హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన Recipe వచ్చేసి గోధుమ పిండి బంగాళదుంపతో చాలా క్విక్గా అయిపోయే ఒక మంచి Breakfast Recipe అనమాట. ఎలా చాలా చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సింగ్ బౌల్లో వచ్చి ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాము. తర్వాత 2 టేబుల్ స్పూన్లు బొంబాయి రవ్వ, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుందాము. వీటన్నిటిని విస్కర్ పెట్టి మంచిగా మిక్స్ చేసుకుందామండి ఫస్ట్. తర్వాత సరిపడినన్ని నీళ్లు పోసుకుంటాం. దీన్ని పల్చగా మనం dosa పిండి కన్సిస్టెన్సీకి తీసుకుందాము. ఒక 300 నుంచి 350 ml దాకా అయితే నీళ్లు పడతాయండి. ఒకేసారి కాకుండా చెక్ చేసుకుంటా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుని కలుపుకుంటా ఉందాము నీళ్లు. ఇక్కడ బొంబాయి రవ్వ ప్లేస్లో మీరు కావాలంటే మైదా పిండి అయినా బియ్యం పిండి అయినా కూడా తీసుకోవచ్చండి. ఉండలేమీ లేకుండా విస్కర్తో అయితే కరెక్ట్గా మిక్స్ అవుతుందన్నమాట పిండి అంతా మనకి ఈవెన్గా. అందుకని విస్కర్ పెట్టి మనం చక్కగా మిక్స్ చేసుకుందాము. విస్కర్ లేదనుకోండి గరిటెతో కూడా చక్కగా కొంచెం ఫాస్ట్ బీట్ చేసినట్టే కలుపుకున్నారంటే ఉండలు అది ఏమి లేకుండా మంచిగా వచ్చేస్తుంది పిండి. చూడండి, ఇలా ఉంటే సరిపోతుందనమాట. మనం రవ్వ వేసుకున్నాం కాబట్టి నానేటప్పటికల్లా కొంచెం గట్టి పడుతుంది. మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాము. ఈలోగా దీనికి స్టఫింగ్ రెడీ చేసుకుందామండి. ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుందాము. ఒక 10 వెల్లుల్లి రెబ్బల్ని ఇలా సన్నగా తరిగి పెట్టుకున్నాం. దాన్ని వేసేసి చక్కగా మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. అప్పుడే ఆ ఫ్లేవర్ మొత్తం మనకి బంగాళదుంపకు చక్కగా తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుందామండి. కొంచెం పసుపు, ఇలా వెల్లుల్లి రెబ్బలు మనకి ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా తరిగి పెట్టుకున్నాము, దాన్ని కూడా వేసేసుకుందాం. ఉల్లిపాయ మనకి ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన పని లేదండి, మగ్గితేనే చాలు. ఉల్లిపాయలా మగ్గిన తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు, ఒక పావు టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ ధనియా పౌడర్, పావు టీ స్పూన్ వచ్చి జీలకర్ర పొడి. వీటన్నిటిని మంచిగా మిక్స్ చేసుకుందామండి. పిల్లల కోసం చేస్తున్నాం కాబట్టి కారం అనేది కొంచెం చాలా తక్కువగానే వేసుకుందాం అనమాట. ఇప్పుడు దీనిలో వచ్చి మ్యాగీ మసాలా మ్యాజిక్ ఉంటుంది కదా, అది ఒక ప్యాకెట్ తీసుకున్నాము. దాంట్లో నుంచి ఒక టీ స్పూన్ మాత్రం వేసుకుంటే చాలండి పౌడర్. ఇందులో 2 టీ స్పూన్స్ వరకు అయితే ఉంటుందన్నమాట. ఒక టీ స్పూన్ అంటే హాఫ్ ప్యాకెట్ వేసుకున్నాం మనం. ఇదంతా మంచిగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు 2 బంగాళదుంపల్ని ఉడకపెట్టుకొని మ్యాష్ చేసుకుని పెట్టుకున్నామండి. దాన్ని వేసేసుకుందాము. కొంచెం కరివేపాకు, సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం, ఒక 2 టేబుల్ స్పూన్లు వచ్చి పల్లీలు వేయించుకొని క్రష్ చేసుకుని పెట్టుకున్నామండి. వాటిని వేసుకుందాము. తినేటప్పుడు చాలా బాగుంటుందన్నమాట మనకి క్రంచీ క్రంచీగా. ఇప్పుడు వీటన్నిటిని మొత్తం మంచిగా మిక్స్ చేసేసుకుందామండి. మొత్తం అంతా మనకి ఈవెన్గా మిక్స్ అయ్యేటట్టుగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ వచ్చేసి ఆఫ్ చేసేసుకుందాము. చల్లారనిద్దామండి, పక్కన పెట్టేసుకుందాం. ఈలోగా మన పిండి కూడా నానుంటుందన్నమాట. ఒకసారి చూద్దామండి. పిండి కూడా నానింది. ఒకసారి మొత్తం మంచిగా కలిపేసేసుకుని dosa పైన పెట్టుకుందామండి. ఒక చుక్క నూనె వేసుకుని దీన్ని టిష్యూ పేపర్తో మొత్తం స్ప్రెడ్ చేసుకుందాము ఈవెన్గాను. ఇప్పుడు స్టవ్ వచ్చేసి లో ఫ్లేమ్లో పెట్టుకుందామండి. పెనం వేడెక్కిన తర్వాత స్టవ్ వచ్చేసి లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక గరిట పిండి వేసుకుని ఇలా చిన్నగా స్ప్రెడ్ చేసుకుందాం అనమాట. లేదంటే పెనానికి అతుక్కునే దానికి అవకాశం ఉంటుంది. అతుక్కుని అలానే గరిటతో పాటు వచ్చేస్తుందండి. అందుకే స్టవ్ వచ్చేసి లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. చూడండి, ఇలా మనకి ఒక 15 to 20 సెకండ్స్లో ఇలా అయిపోతుంది అనమాట. పైన డ్రైగా అయిపోయినట్టుగా. అప్పుడు మనం దీన్ని రెండో పక్కకి తిరిగేసుకుందాము. ఇలా తిరగవేసుకున్న తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న బంగాళదుంప స్టఫింగ్ ఉంది కదా, దాన్ని పెట్టుకుందామండి. ఇలా ఒక పక్కగా పెట్టుకున్నాం అనుకోండి, రెండో పక్క నుంచి దీన్ని క్లోజ్ చేసుకోవటానికి మనకి వీలుగా ఉంటుందన్నమాట. ఇలా రెండో పక్క నుంచి క్లోజ్ చేసేసుకుని గరిటతో నొక్కామంటే సరిపోతుందండి. అంచులు మొత్తం మనకి చక్కగా అతుక్కుపోతాయి.
ఇప్పుడు కొంచెం నూనె వేసుకుని మనం రెండు పక్కల ఎర్రగా కాలనిచ్చి తీసుకుందామండి. ఇప్పుడు స్టవ్ వచ్చేసి మనం మీడియం ఫ్లేమ్కి మార్చుకుందాము. ఇది ఒక్కటి తింటేనే చాలండి, పిల్లలకైతే ఫుల్ అయిపోతుంది అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. డైలీ తినే టిఫిన్స్ బోర్ కొట్టినప్పుడు మార్నింగ్ Breakfastలో కానీ లేదంటే ఈవినింగ్ స్నాక్లోకైనా కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేసి చూడండి తప్పకుండా, పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. ఇలా రెండు పక్కల మంచిగా కాలనిచ్చి ఎర్రగా తీసుకుందామండి. ఇంకొకటి కూడా వేసి చూపెడతాను, చాలా easy అండి. దీనిలో బంగాళదుంప మనం ముందే ఉడకపెట్టి పెట్టుకున్నాం అనుకోండి, ముందు రోజు నైట్ కూడా మనం ఉడకపెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే తీసి వెంటనే మ్యాష్ చేసేసుకుని easy అనమాట చేసుకోవటం అయితే 5 నిమిషాల్లో అయిపోతుంది. ఇలా మనకి కొంచెం డ్రై అయిన తర్వాత పైన దీన్ని రెండో పక్కకి తిరిగేసుకోవటమేనండి. తిరిగేసేసి మనం రెడీ చేసి పెట్టుకున్న బంగాళదుంప స్టఫింగ్ని పెట్టేసుకుందాము. పెట్టి రెండో పక్క నుంచి క్లోజ్ చేసుకుందామండి. ఇందులో మనం పల్లీలు వేసుకోవటం వల్ల తినేటప్పుడు మనకి మంచి క్రంచీ క్రంచీగా చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి, రెండు పక్కల మంచిగా ఎర్రగా కాలనిచ్చి తీసేసుకుందాము. అంతేనండి, రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూసారు కదా, చాలా టేస్టీగా ఉందన్నమాట. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుందండి. ఒకటి కట్ చేసి చూద్దాము. ఇది చాలా వేడిగా ఉందన్నమాట, అందుకని నేను చాకు పెట్టి కట్ చేశానండి. లోపల స్టఫింగ్తో పాటు తినడానికైతే చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కూడా నాకు కమెంట్ చేయండి. ఈరోజు Recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.